ఒకప్పుడు దేవతలు మరియు అసురులు సముద్ర మథనం చేస్తూ ఉన్నప్పుడు అందులోంచి అనేక రకాల రత్నాలు, వస్తువులు బయటికి వచ్చాయి. అయితే చివర్లో ప్రళయానికి కారణమయ్యే విషం బయటికి వచ్చింది. ఆ విషం అంత శక్తివంతమైనది. దేవతలు, అసురులు ఇద్దరూ దాన్ని తట్టుకోలేకపోయారు. అందరూ కలిసి మహాదేవుడు శివుడి దగ్గరకు పరిగెత్తారు. శివుడు ప్రపంచాన్ని కాపాడడానికి ఆ హాలాహలాన్ని తన కంఠంలో ఉంచుకున్నాడు. అందువల్ల ఆయన కంఠం నీలంగా మారింది. అందుకే ఆయనను నీలకంఠుడు అని కూడా పిలుస్తారు. అయితే ఆ విషాన్ని నియంత్రించేందుకు, ఆ శక్తిని సమతుల్యం చేసేందుకు ఆయనకు ఒక దివ్యాయుధం కావాలి అనిపించింది. అప్పుడు విశ్వకర్మ అయిన దేవతల శిల్పి తన తపస్సుతో, తేజస్సుతో మూడు దేవతల శక్తులను అనగా బ్రహ్మ, విష్ణు, శివ కలిపి ఒక శక్తివంతమైన ఆయుధం తయారు చేశాడు. అదే త్రిశూలం. త్రి అంటే మూడు, శూలం అంటే కఠినమైన ఆయుధం. కాబట్టి త్రిశూలం అనేది మూడు కొమ్ముల ఆయుధం. ఇది సూచించేది బ్రహ్మ, విష్ణు, శివ. ఈ మూడింటి శక్తులు త్రిశూలంలో సమన్వయమై ఉంటాయి. అందువల్ల త్రిశూలం అంటే కేవలం ఆయుధం కాదు, అది ప్రపంచం యొక్క తాత్విక సమతుల్యం.